ఆవిడొచ్చింది ఆగో ఎప్పుడు దాకా ఎక్కడున్నావే రాత్రి అంతా ఎవరితో కూలికొస్తున్నావు చెప్పు నన్ను అడగడానికి నువ్వే నీకు కాబోయే మూగుణ్ణి ఎవడో రౌడీ విధాలు నిన్ను బెదిరిస్తే నా మానాన్ని వాడికి వదిలి నీ ప్రాణాన్ని రక్షించుకోవడానికి నువ్వు మొగుడివా అనేవాడు మగాడే ఉండాలి పందే ఉండకూడదు అమ్మా అవునన్నా ప్రాణానికి తెగించి నన్ను ఉంటే ఇక్కడికి నేను నిన్ననగా రక్షిస్తే ఇప్పుడు వచ్చావు అంటే రాత్రంతా వాడి రుణం తీసుకున్నావా ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాడు ఈ అమ్మకి ఏ పాప తెలియదు నిప్పులాంటిది అయితే రాత్రి వర్షంలో ఆరిపోయి ఉంటుంది బాబు నా బిడ్డ అలాంటిది కాదు పీటల మీద పెళ్లి ఆగిపోతే దాని బతుకు నాశనం అయిపోతుంది ఈ మీ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం నేను చేసుకోను ఈ మగాడి మీద మనసు అయిందా మీద మనసు విరిగిపోయింది ఒక్క రాత్రికి నన్ను నమ్మలేని వాడికి జీవితాలతో నిన్ను నేనలా నమ్మాలి నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీకు దిక్కు నేనేనే ఎప్పటికైనా నా కాలం ఎప్పుడు క్షణం ఆగితే నా కాలు నీ తలం తాకుతుందేమో కానీ నా చేయి నీ కాలం తాగదు వెళికి నేను ఇక్కడి నుంచి వెళితే నువ్వు మరొకడికి పెళ్ళాంగా కాదు కదా ఉంపుడు గతగా కూడా పనికిరావు ఇప్పుడు నా అభిమానాన్ని కాపాడండి నా జీవితానికి రెండే పరిష్కారాలు ఒకటి ఊరి వాళ్ళ ముందు పసుపు తాడు మీరు నా మెళ్ళో కట్టడం రెండు ఊరి కోసం నేనే ఓ పలుపు తాడు నా మెళ్ళో కట్టుకోవడం నిర్ణయం మీదే

చాలా సంతోషం ఇవే వెళ్ళమ్మా సది కూడా నిన్ను గాని దేశానికి ఆర్థిక మంత్రి చేసామంటే మన దేశం చచ్చినట్టు బాగుపడిపోతాయి బాగా పండిస్తే ఎకరానికి ఎన్ని బస్తాలు దాన్ని వస్తాయి ఉడికించాలడ్డు చూసారా తలుపుకోకుండా అంత కరెక్ట్ గా చెప్పిందో నా ఫాదరే నా ఫాదరే మీ అమ్మాయి తెలివితేటల్ని తక్కువగా తూచాను అమ్మా అమ్మాయి నాకు బాగా నచ్చింది వెంటనే ముహూర్తం పెట్టించా మీరు ఏటో అనుకోకపోతే ఒక చిన్న మాట అమ్మా అబ్బాయి గారు కూడా పాపలో పాలు చూసేసి బుర్ర రూపీసారనుకోండి మేము డాన్స్ ఆడుకుంటే ఇంటికి వెళ్ళిపోతాం అక్కర్లేదు బాబు నా మాట కాదంట నేను గీసిన గీత దాటడు మగాడు తాళి కట్టే వరకే తల్లిదండ్రుల మాట వింటాడు శోభనమైతే పెళ్ళ చుట్టూ తిరుగుతాడు తాను మాటే వింటాడు అలా తప్పని పరిస్థితిలో తాళి కట్టాల్సి వచ్చింది నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను కోపంగా ఉందమ్మా నా కొడుకు ఇంత గొప్ప పని చేసినందుకు గర్వపడుతున్నాను ఎంతో ఆనందిస్తున్నాను చూసా మా అమ్మ ఎంత మంచిదో నేను చెప్పాను మా అమ్మ కాపు రాదని పిల్ల పాపంతో కలకాలం వర్తెలండి లేవండి అమ్మాయిని లోపలి తీసుకోండి బాబు వెళ్ళమ్మా నాన్న తల్లి పిచ్చిలో కూడా నన్ను మర్చిపోయావనుకున్నాను గుర్తున్నానన్న మాట కొంచెం ఇదిగో పెళ్లి చేసుకున్నాం దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు నీ పేరేమిటమ్మా సుధారాణి అండి లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అందుకని పేకపిద్దాం పెద్ద కాదురా నా కోళ్ళకి రెండు మంచి మాటలు చెప్దామని అయితే పై పైన పై పైన పట్టుకొని చెప్తాం నీ రాకతో ఈ ఇంటికి పట్టిన శని చూడమ్మా ఈ ఇంట్లో నేను తప్ప మిగతా వాళ్ళంతా పిచ్చాడులే అందరికన్నా పెద్ద పిచ్చాడు వీడు ఇందుకే నిన్ను గదిలో పెట్టింది నువ్వు పదా పద పద పదాన దీర్ఘ సుమంగ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియడం లేదు మీ అబ్బాయి పెళ్లి మీ కళ్ళ ముందు జరగలేదని బాధపడుతున్నారా అత్తయా జరిగిపోయిన పెళ్లి గురించి బాధపడ్డలేదమ్మా జరగబోయే శోభనం గురించి భయపడుతున్నాను ఏమిటయ్యా మీరు అనేది ఇరవై ఏడేళ్ళు వచ్చిన దొరబాబుకి పెళ్ళెందుకు చేయలేదో తెలుసమ్మా వాడి జాతకంలో దోషం ఉంది ఇరవై ఎనిమిదేళ్ల వరకు వాడు కాపురం చేయకూడదు అలా చేస్తే ప్రాణగండం అని జ్యోతిష్కులు చెప్పారు ఎంత కొడుకైనా వయసు వచ్చిన కుర్రా కదా ఈ విషయం వాడితో చెప్పలేకపోయాను అందుకే తప్పనిసరి ఇప్పుడు నీతో చెప్తున్నానమ్మా ఇంకా ఒక్క సంవత్సరం వరకు నువ్వేం చేస్తావో ఎలా ఆపుతావో వాడి ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయమ్మా నా తాళిబొట్టు నేను కాపాడుకుంటానత్తయ్యా కడువు తీరే వరకు ఆయన దూరంగానే ఉంచుతాను కానీ వాడు మగవాడమ్మా నేను ఆడదాన ఈ విషయం నాలోనే దాచుకుంటాను నిశ్చింతగా ఉండండి ఏమిటోనమ్మా పగవాళ్ళకు కూడా రాకూడని కష్టం నీకు వచ్చింది ఈ విషయంలో మాత్రం మీ ఇద్దరి మధ్య అపార్థాలు రాకుండా చూసుకోగా చేతులు గడగడగడలాడి చెప్తారండీ అదే మొదటి రాత్రి కదా మొదటిసారి లోపల ఏం చేయాలో ఏం మాట్లాడాలో తెలియక చాలా కొద్దిగా కంగారుగా ఉంది ఏమన్న అంటే అన్నా ఉంటారు కదండి నేను ఈ పరిస్థితి ముందే ఊహించి ఓ తూరు పంపు సైడ్ దగ్గరికి వెళ్ళండి కోతంత ప్రాక్టీస్ అయిద్దండి అని చెప్పాను నా మాట అన్నారా వెనకపోగా నేను శ్రీరామచంద్రుణ్ణి అని పోజిచ్చారు ఇప్పుడు ఏమైంది ఏమైందండి వాళ్ళంతా చమసెట్టింది అబ్బా భయపట్టకరా ఇప్పుడు ఏం చేయాలి చెప్పు ఓ పని చేయండి సరాసరి గదిలోకి వెళ్ళండి వెళ్ళారు కదా జేబులోంచి యాభై రూపాయలు తీసి పట్టుకోండి పట్టుకున్నారు కదా కంచుగారు పాల గ్లాస్ తీసుకొని వస్తారండి వచ్చారు కదా అటు ఇటు చూసి యాభై రూపాయలు లటక్క జాకెట్లు తోసేయండి ఆ తర్వాత చూసుకోండి నా బెంగళూరు బెండకాయ అయి బాబోయ్ ఇంకా ఇక్కడ ఉన్నారంటే ఏమన్నా అంటే అన్న ఉంటారు హలోనే ఆ తాలిగట్టించుకుంది నలుగురులో అల్లరి పాల్పాకూడదని మీ నాన్న పరువు పోకూడదనే గాని నన్ను ఇష్టపడి మాత్రం కాదు చదువు సంధ్య లేని పల్లెటూరు బయట నేను మొగుడుగా పనికాంది సస్తాన్ని నేడిస్తే జాలిపడి తాలిగట్టనే గానీ ముట్టుకోవద్దని నేడిస్తే ముట్టుకునేంత మూర్కొని కాను చూడు నీ మొగుడుగా ఓ మొగాడుగా నేనేమైనా చేయగలను కానీ ఏమీ చేయను ఎందుకో తెలుసా నేను మనిషిని మొగుడనే మాటకు అర్థం తెలుసుకుని ఆ మొగుడు కట్టిన తాళికి విలువ తెలుసుకుని నీ అంతట నువ్వు నా దగ్గరకు వచ్చిన రోజే నువ్వు నా భార్య అవుతావు గౌరీ ఎవరికి పెద్దయ్య గారికి మావయ్య గారికి ఇలాంటి భోజనమా అత్తే కాని చూసిందంటే నీ ఉద్యోగం ఊడుతుంది రోజు ఇలాగే పెట్టమని ఆవిడే చెప్పారమ్మా సరే మాయా అవును మాయా నేను మీ కోడల్ని కోడలు నీకంటే నా పెళ్ళమే నయం తన కడుపున కాయ కాసే ఎవరకన్నా అది నాతో కాపురం చేసింది నువ్వు మొదటి రాత్రే మొగుణ్ణి బయటికి పంపించావ్ అది ఆయన జాతక ప్రకారం ఇరవై ఏడేళ్లు దాటేదాకా కాపురం చేయకూడదట్టుగా చేస్తే ఆయనకి ప్రాణ గంటవని ప్రాణ గంధమ ఎవరు చెప్పారు అత్తయ్య గారు ఇది ఆ పాపం కక్కిన విషయమా నా కొడుకు జాతకంలో అలాంటి గండాలు ఏం లేవు తల్లి మాయ చేసింది నువ్వు దానివి నీ దగ్గర తన ఆటలు సాగమని గ్రహించుంటుంది మీ ఇద్దరిని విడదీసి ఏ తెలివి తక్కువ రెండో కోళ్ళగా తెచ్చుకుని ఈ ఆస్తి మొత్తం కాజేయాలని పన్నాగం పన్నుంటుంది దాని చేతిలో ఆట బొమ్మలా కాకుండా వన్ను మనిషిగా మార్చు తల్లి అది నాగదేవత కాదు నాగు పాము అన్న నిజం వాడికి తెలియజేయి తప్పకుండా పడక మీద ఎవరానికి అమ్మా కానీ పెంచిన అమ్మని కాదని ఎక్కడో రోడ్డు మీద కనిపించిన అమ్మాయిని తీసుకొచ్చి ఇంకా అమ్మ అంటావా వెళ్ళవు ఆ దిక్కుమాలి దాన్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో చూడు మేడం ఈ పుష్కూతురు దిక్కుమాలి కాదు మీ అబ్బాయి లవ్ చేశానన్నాడు చేసుకోమన్నాడు చాలి కడతానన్నాడు కట్టుకోమన్నాడు ఇప్పుడు మీరు వెళ్ళి పొండి అంటున్నారు వెళ్ళిపోతాను రాలోడు మనకేమిటో రష్యాలో రబ్బర్ ఫ్యాక్టరీ సిడ్నీలో సిమెంట్ ఫ్యాక్టరీ దుబాయ్ లో దూది ఫ్యాక్టరీ అమెరికాలో అరవై అంత బిల్డింగ్ లో వండుకున్నాయి వెళ్లి దరిజాగా బతుకుదాం కమన్ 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 ఆ దరిద్రూ న్లం ఏమిటో గోత్రం ఏమి ఈ రోజులో కులాలు గోత్రాలు ఏంటమ్మా సోదా నేను ఇలాగే పెళ్లి చేసుకొని వచ్చా అప్పుడే నేను నాకు నాకొన్ని న్యాయం తమ్ముడు కొనియామనా ఏదో వాళ్ళు ఇష్టపడవారు పెళ్లి చేస్తున్నారు తప్పే ఉంది రేయ్ అమ్మ అలాగే ఉంటుంది అమ్మని తీసుకొని అసలు అది కాదు బాబు నువ్వే మాట్లాడుకుంద నా నా పేరు ఉష్ కాదు బుష్ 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 ఏదో గలండే రండే ఎక్కడికే ఎంత లోకే దిది నేను పాక అనుకున్నానే వారని అబ్బా లంకంత కంపెనీకి పాక్లా అనిపిస్తుందంటరా